ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. ప్రాచీన పద్ధతుల్లో ఒక చిట్కా చెప్తాను. దీని యొక్క పరిహారం చేయటం వలనట మనం కోరుకున్నటువంటి యొక్క కోరికలు ఖచ్చితంగా తీరవటం కానీ, లేకపోతే తీరేటువంటి విధంగా సూచనలు కలగటం కానీ, తీరేటువంటి విధమైనటువంటి మార్పులు మనకి కనిపించడం కానీ జరుగుతాయట ఒక తొమ్మిది రోజుల్లో. కొంతమందికి జరిగాయట. ఇలాగ ప్రాచీనమైన పద్ధతి ప్రకారంగా ఇది ఈ యొక్క నమ్మకం అనేటువంటిది చెప్పబడి ఉంది. మీరు కూడా చేసి చూడండి, జరిగితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఏం చేయాలని అంటే కనుక ఏదైనా సరే ఒక శనివారం కానీ ఒక ఆదివారం నాడు కానీ బ్రహ్మ ముహూర్తంలో, లేదు అని అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత, అంటే సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది మధ్యలో కానీ, లేకపోతే తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు మధ్యలో కానీ ఈ ప్రక్రియ చేయొచ్చు. స్నానం పూర్తి చేసుకుని ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత తేజపత్రము తీసుకోండి. అంటే మంత్రతంత్ర ప్రక్రియలకి ఒక వా ఆకు వాడేటప్పుడు తేజపత్రము అని పిలుస్తారు. మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే బిర్యానీ ఆకు. ఈ యొక్క ఆకును తీసుకోండి. ఒక రెడ్ పెన్ తీసుకుని దాని మీద మీ యొక్క కోరిక అనేటువంటిది రాయండి. అంటే ధనం అనేటువంటిది రావాలి, లేకపోతే వ్యాపారం బాగా జరగాలి, అతి త్వరగా నాకు వివాహం కుదరాలి, నాకు ఉద్యోగం దొరకాలి, ఇలాగ కుటుంబ సమస్యలు తీరాలి, అప్పుల బాధలు తీరాలి, ఇలా మీ యొక్క కోరిక అనేటువంటిది రాసుకుని అప్పుడు రెండు చేతులతోని కూడా ఆ యొక్క ఆకును పట్టుకుని ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని కనీసం ఒక ఇరవై ఒక్కటి నుంచి ఇరవై ఏడు సార్లు జపం చేయాలట. జపం చేసిన తర్వాత వెలుగుతున్నటువంటి ఆ యొక్క దీపం ఉంది కదా, ఆ యొక్క వెలుగుతున్నటువంటి ఆ యొక్క దీపానికి ఆ యొక్క ఆకుని కాల్చేయాలట. ఈ విధంగా శనివారం అయినా ఆదివారం అయినా సరే ఈ యొక్క సమయంలో చేయటం వలన మీరు కోరుకున్నటువంటిది జరిగేటువంటి సూచనలు ఖచ్చితంగా, అలాగే ఆ యొక్క విషయాలలో మార్పులు అనేటువంటివి, ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అనేటువంటి ఒక తొమ్మిది రోజుల్లోనే మీరు అనుభవించచ్చట. అయితే గుర్తు పెట్టుకోండి, మరీ కొంచెం వాస్తవమైనటువంటి కోరికలు అనేటువంటిది కోరండి, అంతే తప్ప వాళ్ళని వికృతంగా మరీ జరగనటువంటివో అవ్వనటువంటివో ఎట్టి పరిస్థితుల్లోనే అది అయ్యేటువంటి పనులు కానటువంటివో అడగకండి. వాస్తవమైనటువంటి జరిగేటువంటి యొక్క పనులు అనేటువంటివి ధర్మబద్ధమైనటువంటివి చక్కగా ఆచరించి మీరు చేస్తే గనక అప్పుడు ఫలితం అనేటువంటిది ఒకవేళ వస్తే మనం అనుభవించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.